ఇప్పుడైందనే వార్త, సీనియర్ సిటిజన్స్ అందరికీ రాష్ట్రపతి మరో శుభవార్త అయితే చెప్పారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను ముందుగా చేసినట్టయితే మీకు తప్పకుండా నోటిఫికేషన్ అయితే వస్తుంది నేను చేసే ప్రతి వీడియో. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా ఉన్న సీనియర్ సిటిజన్స్ అందరికీ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు శుభవార్త అయితే చెప్పారు. ఇవే వివరాల్లోకి వెళ్తే, ఆయుష్మాన్ భారత్ పథకం కింద 70 ఏళ్లు పైబడిన 6 కోట్ల మంది సీనియర్ సిటిజన్లందరికీ కూడా ఆరోగ్య బీమా కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు కేంద్ర బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు వెల్లడించారు. ఈ నిర్ణయం వల్ల వృద్ధులకు మెరుగైన ఆరోగ్య సంరక్షణ అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆవిడ చెప్పారు. ఇక సమ్మిళిత వృద్ధి, సామాజిక సంక్షేమం పట్ల ప్రభుత్వ నిబద్ధతను ఇది ప్రతిబింబిస్తుందన్నారు. ఆయుష్మాన్ భారత్ పథకాన్ని ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన PMJAY అని కూడా పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రభుత్వ నిధుల ఆరోగ్య సంరక్షణ కార్యక్రమాల్లో ఒకటి. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు ఆరోగ్య కవరేజీని అందించడం, ఆర్థిక ఇబ్బందులు లేకుండా నాణ్యమైన ఆరోగ్య సంరక్షణ సేవలు అందుబాటులో ఉండేలా చూడడం దీని లక్ష్యం. ఈ పథకంలో సీనియర్ సిటిజన్లు చేర్చడం వల్ల వృద్ధుల ఆరోగ్య అవసరాలను తీర్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. దేశవ్యాప్తంగా 6 కోట్ల మంది సీనియర్ సిటిజన్లకు ఆరోగ్య బీమాను వర్తింపచేయాలన్న నిర్ణయం వారి జీవితాలపై తీవ్ర ప్రభావం చూపుతుందని నిపుణులు భావిస్తున్నారు. పెరుగుతున్న ఆరోగ్య సంరక్షణ వ్యయంతో చాలామంది వృద్ధులు వైద్య సేవలను పొందడంలో ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటున్నారు. ఆయుష్మాన్ భారత్ పథకంలో వృద్ధులైన లబ్ధిదారుల సంఖ్య 6 కోట్లకు చేర్చాలనే నిర్ణయం వారికి ఆర్థిక ఉపశమనాన్ని అందిస్తుందని చెప్తున్నారు. వారికి సకాలంలో తగిన వైద్య సంరక్షణ లభించేలా చేస్తుందని అయితే అంటూ ఉన్నారు. సో ఇదైతే కనుక ఒక విధంగా వయసు పైబడిన వారందరికీ కూడా 70 ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లందరికీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు.